హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చి పాలకూర మామిడికాయ తురుము పచ్చడి అనమాట. నిల్వ పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. ఈ ఎండాకాలం వచ్చిందంటే మామిడికాయతో మనం చాలా రకాలుగా పచ్చళ్ళు అనేవి పెట్టుకోవచ్చు. ఈ పచ్చడి అయితే చాలా రుచిగా, డిఫరెంట్ రుచిగా ఉంటుంది అనమాట. చూడండి ఎలా ఉందో, నోటెమిటి నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత బాగుంటుంది. మనకి మామిడికాయలు అంటే చాలా ఇష్టం కదా. అన్ని పచ్చళ్ళ కన్నా కానీ మామిడికాయ పచ్చడి అంటే అందరికీ కూడా చాలా స్పెషల్ అనమాట. మనం తింటంటే పక్కన వాళ్ళకి కూడా నోరు ఊరిపోతుంది అనమాట, అంత బాగుంటుంది ఈ పచ్చడి. చూడండి ఎలా ఉందో, కడుపు నిండిపోతుంది అనమాట ఈ స్మెల్కి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సింది పచ్చి మామిడికాయ అనమాట. ఒక మామిడికాయ తీసుకున్నాం, అలానే ఒక కట్ట పాలకూర తీసుకున్నాం. ఈ పాలకూర నీట్గా కడిగి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ మామిడికాయ పై పట్టు తీసుకొని తురుముకోవాలన్నమాట. ఒక మామిడికాయకి ఒక కట్ట సరిపోతుంది పాలకూర అనేది. ఇప్పుడు మామిడికాయని కడిగామన్నమాట పైన నీట్గా. ఇప్పుడు పొట్టు తీసుకుందాం పైన. ఈ తొక్కంతా కూడా తీసేసుకోవాలి. ఆకుల వరకే నీట్గా సన్నగా తరిగి పక్కన ఉంచుకోండి. ఈ మామిడికాయ సీజన్ వచ్చిందంటే ఈ మామిడికాయలతో మనం ఎన్నో రకాల పచ్చళ్ళు పెట్టుకోవచ్చు. అంతేకాదు మామిడి తాండ్ర కూడా చేసుకోవచ్చు అనమాట. మామిడి తాండ్ర ఎలా చేయాలో మన ఛానల్లో ఉంది, కావాలంటే చూసేయండి. ఇదంతా కూడా నీట్గా తీసేసుకున్నాక తురుముకుందాం. ఇప్పుడు అంతా కూడా తీసుకున్నాం కదా, ఇప్పుడు తురుముకుందాం. పెద్ద రంధ్రాలతో తురుముకోండి, కొంచెం బాగుంటుంది అనమాట తురుము అనేది. మనం తినేటప్పుడు పికిల్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కూడా కాయంతా కూడా తురుముకోవాలి. టెంక వరకు మనం ఇలా తురుముకుంటూ ఉండాలన్నమాట. చూసారా ఎంత పొడవుగా ఉందో. మనం పచ్చట్లో కూడా ఇలా ఉంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. మామిడికాయని ఇలా తురిమామన్నమాట. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకోవాలి. అలానే పాలకూర కూడా నీట్గా సన్నగా కట్ చేసి కడిగి ఇలా నీళ్లు వంపుకొని ఒడిచేలాగా దీంట్లో వేసుకున్నాను అనమాట. ఈ రెండు ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి, ఎందుకంటే మనం తీసుకుంది చిన్న కాయ కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ధనియాలు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. నా దగ్గర ఆవపిండి ఉంది కాబట్టి నేను ఆవాలు వేయట్లేదు. వీటిని లైట్గా వేపుకుందాం, మరి ఎక్కువేం మాడవసరం లేదు, కొంచెం వేడైతే చాలు.
కొంచెం చిటాపటా అనగానే తీసేసుకుందాం. వేగిపోయినాయి. ఇవి పక్కన ఉంచుకొని చల్లారినాక మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలో అవి పక్కకు తీసుకున్నాక ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. ఎక్కువ అవసరం లేదు, ఒక 2 టేబుల్ స్పూన్లు సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా నీట్గా కడిగి కట్ చేసుకున్న పాలకూర వేసుకోండి. ఈ పాలకూర అంతా కూడా ఈ నూనెలో బాగా వాడ్చుకోవాలన్నమాట. ఈ తేమంతా పోయి మంచిగా వేగేదాకా వేపుకోవాలి ఈ పాలకూరని. మనం చేసేది పచ్చడి కాబట్టి తడి అనేది ఉండకూడదు. ఇలా మంచిగా నూనెలో వేపుకోండి. చూడండి, పాలకూర ఇలా వేగిపోవాలన్నమాట. తడి అనేది లేకుండా, మంచిగా పచ్చి అనేది లేకుండా నూనెలో బాగా ఇలా వేగిపోవాలి. ఇప్పుడు తీసుకొని ఇది పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మనం పాలకూర తీసినాక అదే బాండీలో ఒక 6 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. పల్లీ నూనె వేసుకోండి. ఈ నూనె కొంచెం వేడవనిద్దాం. ఇప్పుడు ఈ నూనెలోకి కొన్ని వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. నేనైతే ఈ రెమ్మలు అనేవి చాలా లావుగా ఉన్నాయి కాబట్టి ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. మీరు చిన్నులపాయలు అనేవి సన్నవనుకో అంతే పొట్టు తీసి వేసుకోండి. ఒక 10 దాకా వేసుకోండి. ఎందుకంటే ఈ చిన్నులపాయలు పచ్చట్లో ఉంటే చాలా రుచిగా ఉంటుంది. అంతేకాదు చిన్నులపాయలు అనేది మనం ఎక్కువ తీసుకోవటం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు వీటితో పాటు ఒక 3 ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకోండి తుంచుకొని. అలానే ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇవన్నీ బాగా వేపుకుందాం. ఉల్లిపాయ అనేది లైట్గా కలర్ మారాలన్నమాట. చిన్నుల్లిపాయ అనేది అప్పుడే బాగుంటుంది పచ్చట్లో. ఈ చిన్నుల్లిపాయ చాలా రుచిగా ఉంటుంది, గుండెకి చాలా మంచిదండి చిన్నుల్లిపాయ అనేది. మనం కూరలో కూడా ఎక్కువ వేసుకుంటూ ఉండాలి చిన్నుల్లిపాయలు.
చూసారు కదా, కలర్ మారిపోయినాయి ఇవన్నీ కూడా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని చల్లగా అవ్వనివ్వాలి ఇది. ఇప్పుడు మనం అన్నీ రెడీ చేసి పక్కన ఉంచుకున్నాం కదా, ఈ మామిడికాయ తురుము దీంట్లో వేసుకోవాలి. గిన్నెలో ఏదన్నా కానీ తడి లేకుండా చూసుకోండి. అలానే మనం రెడీ చేసి పెట్టుకున్న పాలకూర కూడా వేసుకుందాం దీంట్లో. ఈ పాలకూర కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వేయించుకున్న పౌడర్ దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు కారం వేసుకుందాం. మనం తీసుకుంది ఒక్క మామిడికాయ, అలానే ఒక పాలకూర కట్ట కాబట్టి దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా పచ్చళ్ళ కారం వేసుకోండి. పచ్చళ్ళు అనేవి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. ఉప్పు తర్వాత అయినా చాలిపోతే వేసుకోవచ్చు, ముందే ఎక్కువ వేసుకోకుండా నేను చెప్పినంత వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. ఇవన్నీ ఒకసారి కలుపుదాం బాగా. ఇదంతా కూడా మొత్తం కలిసేలాగా బాగా ఒకసారి కలపాలి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మామిడికాయ పచ్చడి అంటే అన్ని పచ్చళ్ళ కన్నా కానీ మామిడికాయ పచ్చడి అంటే ఒక ప్రత్యేకం అన్నమాట. ఎవరికైనా కానీ పిల్లలకైనా పెద్దలకైనా చాలా ఇష్టంగా తింటారు. మొత్తం ఇలా అంతా కారం ఉప్పు అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. చూడండి, ఇలా మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం కాచి చల్లార్చిన నూనె వేసుకోవాలి దీంట్లో. మన నూనె చల్లగా అయిపోయింది, దీంట్లో వేసేసుకుందాం. నేను ఆవాలు విడిగా పౌడర్ వేసుకుంటాను అన్నాను కదా, ఒక పావు టీ స్పూన్ దాకా కూడా ఆవపిండి కూడా వేసుకున్నాను నేను దీంట్లో. ఇదంతా ఒకసారి కలుపుదాం బాగా.
చిన్నులపాయలు స్మెల్, మామిడికాయ వాసన బా చాలా బాగుంది. మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది చూడండి. అన్నీ కలిపేసాం. నూనె కూడా 6 టేబుల్ స్పూన్ల నూనె అయితే సరిపోతుంది. మరీ ఇంకా చాలలేదు అనుకున్నారనుకో ఇంకొక టేబుల్ స్పూన్ అంటే ఎట్లాంటిది. అంతేకాదు మనం పెట్టినప్పుడు కన్నా రెండో రోజుకి నూనె అనేది బాగా పైకి తేలుతుంది అనమాట. అప్పుడు కావాలంటే కొంచెం వేసుకోండి. కారం అయితే 3 టేబుల్ స్పూన్లు కరెక్ట్గా సరిపోయింది. చూడండి ఎలా ఉందో, నోరు ఊరిపోతుంది అనమాట. ఇది బయట ఉన్న ఒక వారం 10 రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, నెల రోజుల దాకా ఉంటుంది. ఏదన్నా కానీ మనం చేసేది తడి లేకుండా చేసినప్పుడే ఈ పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఇంకా ఎక్కువ కాయలు అనుకో పాలకూర కూడా పెంచుకోండి. కారం అన్నీ కూడా చూడండి ఎంత బాగుందో. మీరు తురుము పచ్చడి తినుంటారు, ఆ ముక్కల పచ్చడి తినుంటారు. ఎప్పుడన్నా ఇలా పాలకూర తురుము పచ్చడి తిన్నారా? లేదు కదా. తినకపోతే కంపల్సరిగా ట్రై చేయండి. కొత్త రుచిని మనం తిన్న వాళ్ళం అవుతాం అనమాట. చూడండి ఎలా ఉందో. వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది అనమాట. కంపల్సరిగా మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.